Hi friends, welcome to my channel. ఈరోజు లక్ష్మీదేవి పైన పాట. మేలుకో శ్రీదేవి మేలుకో, మేలుకొని సిరులన్నీ కురిపించు దేవి. మేలుకో శ్రీదేవి మేలుకో, మేలుకొని సిరులన్నీ కురిపించు దేవి. తొలి కోడి కూసేను తెల తెల్లవారేను, బాలబానుడు ఉదయగిరిన వెలిగేను. మేలుకో శ్రీదేవి మేలుకో, మేలుకొని సిరులన్నీ కురిపించు దేవి. తొలి కోడి కూసేను తెలవారేను, బాలబానుడు ఉదయగిరిని వెలిగేను. భక్తులందరూ కలిసి గుడికి చేరేరు, భక్తి శ్రద్ధలతో భజన చేసేరు. పసుపు కుంకుమ పూజ చేయుటకు ప్రజలు పొద్దు పొడవక ముందే చేసినారు. మేలుకో శ్రీదేవి మేలుకో, మేలుకొని సిరులన్నీ కురిపించు దేవి. మేలుకో శ్రీదేవి మేలుకో, మేలుకొని మమ్ము ఏలుకోవే తల్లి. శ్రీలక్ష్మి ధనలక్ష్మి జయ జేలు లక్ష్మి, జయలక్ష్మి మహాలక్ష్మి జయ జేలు లక్ష్మి. శ్రీలక్ష్మి ధనలక్ష్మి జయ జేలు లక్ష్మి, జయలక్ష్మి మహాలక్ష్మి జయ జేలు లక్ష్మి. పద్మాలయ లక్ష్మి పరలోకలక్ష్మి, పద్మనాభుని రాణి శ్రీ మహాలక్ష్మి. పద్మాలయ లక్ష్మి పరలోకలక్ష్మి, పద్మనాభుని రాణి శ్రీ మహాలక్ష్మి. సిరి సంపదల నొసగు శ్రీ ధనలక్ష్మి, కరుణతో కాపాడు మా కనక మహాలక్ష్మి. శ్రీపీఠ సంచారిణి శ్రీ ఆదిలక్ష్మి, శ్రీహరిని వరించే శ్రీ ఆదిలక్ష్మి. సిరి సంపదల నొసగు శ్రీ ధనలక్ష్మి, కరుణతో కాపాడు మా కనక మహాలక్ష్మి. శ్రీపీఠ సంచారి శ్రీ ఆదిలక్ష్మి, శ్రీహరిని వరించే శ్రీ ఆదిలక్ష్మి. భోగభాగ్యాలను కలిగించు లక్ష్మి, రాగద్వేషాలు అన్ని తొలగించు లక్ష్మి, భోగభాగ్యాలను కలిగించు లక్ష్మి, రాగద్వేషాలన్నీ తొలగించు లక్ష్మి. శ్రీలక్ష్మి ధనలక్ష్మి జయ జేలు లక్ష్మి, జయలక్ష్మి మహాలక్ష్మి జయ జేలు లక్ష్మి. పద్మాలయ లక్ష్మి పరలోక లక్ష్మి, పద్మనాభుని రాణి శ్రీ మహాలక్ష్మి, పద్మనాభుని రాణి శ్రీ మహాలక్ష్మి. శ్రీలక్ష్మి జయలక్ష్మి శ్రీలక్ష్మి జయలక్ష్మి ధనలక్ష్మి జయ జేలు జయలక్ష్మి మహాలక్ష్మి జయ జేలు. Thank you for watching my video.